హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు నేను మన ఛానల్లో రెగ్యులర్గా చేసుకునే మూడు రకాల చట్నీలు అయితే చూపించబోతున్నానండి. కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, టొమాటో చట్నీ. ఈ మూడు రకాల చట్నీలు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం బ్రేక్ఫాస్ట్గా ఎంత మంచి టిఫిన్ చేసినా కానీ అందులోకి రుచికరమైన చట్నీ లేకపోతే టిఫిన్ కూడా తినబుద్ధి కాదండి. ఇలా కనుక మనం చట్నీలు చేసి పెట్టామంటే ఏ టిఫిన్ అయినా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. ఈ మూడు రకాల చట్నీలు కూడా మనకి ఇడ్లీ, దోశ, ఊతప్పం ఎందులోకైనా బాగుంటాయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలని మధ్యలోకి ఇలా కట్ చేసుకుని వేసుకోండి, లేకపోతే మీద పేలుతాయి అన్నమాట ఫ్రై చేసుకునేటప్పుడు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర కాంబినేషన్ అయితే అదిరిపోతుందన్నమాట. ఈ రెండు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసి వేసుకోవాలి, లేకపోతే మిక్సీ గిన్నె విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. నేను హాఫ్ కొబ్బరి ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం చల్లారిన తర్వాత అందులోకి మనం ఒక ఐదారు వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, పులుపు కోసం చింతకాయ ముక్కల్ని ఇలా ఒలుచుకుని వేసుకోవాలి. మీ దగ్గర చింతకాయ ముక్కలు లేకపోతే కనుక మామిడికాయ ముక్కలు కానీ చింతపండు కానీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి మెత్తగా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ ఈ కొబ్బరి చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తర్వాత ఈ కొబ్బరి చట్నీకి మనం పోపు పెట్టుకుందామండి. పోపు పెట్టుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చిన్న పాన్ పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలండి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అందులోకి కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఈ పోపులన్నిటిని కొబ్బరి చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కనుక మనం పోపు పెట్టుకొని కొబ్బరి చట్నీని రెడీ చేసుకున్నామంటే ఒక నాలుగు ఇడ్లీలు తినేవాళ్ళు పది ఇడ్లీలు అయితే కంపల్సరీ తింటారండి. అంత బాగుంటుందన్నమాట ఈ చట్నీ అయితే.
చూసారు కదండి, కొబ్బరి చట్నీ మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. రెండవ చట్నీ వచ్చేసి పల్లీల చట్నీ అండి. ఈ పల్లీల చట్నీ ఇడ్లీలోకైనా దోశలోకైనా అదిరిపోతుందన్నమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పల్లీలని యాడ్ చేసుకోవాలి, వేరుశెనగ గుళ్ళని. అందులోకి మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయండి, ఎక్కడ కూడా మాడకుండా చక్కగా గోల్డ్ కలర్లో అయితే ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా పచ్చివాసన లేకుండా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుందండి ఈ పల్లీలు ఫ్రై చేసుకోవడానికి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనకి కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి అనమాట. పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇందులోకి మనం రెండు టేబుల్ స్పూన్ల గుల్లశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను కట్ చేసి వేసుకోండి. ఈ స్టేజ్లో మనం పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, లేకపోతే పండు మిరపకాయలతో అయినా చేసుకోవచ్చండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత మనం ఇందులోకి కొంచెం పులుపు కోసం చింతపండుని అయితే యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ చట్నీలోకి ముందుగా మనం పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం చాయ్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి హాఫ్ స్పూన్. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అవుతుండగానే మనం ఇందులో కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయ ముక్కలను కూడా వేసుకుని తర్వాత హాఫ్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం చట్నీకి పోపు పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లో మామూలుగానే చేసేసుకుంటాము, పోపు పెట్టుకోమన్నమాట. ఇలా ఒకసారి పోపు పెట్టి చట్నీ అనేది ట్రై చేయండి. ఇది మనం పక్కన పెట్టుకుందామండి, పోపు చల్లారుతుందనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకుని పల్లీలన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇంకొకసారి మిక్సీ పట్టుకుందామండి. మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలన్నమాట చట్నీ. ఇలా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి ఈ చట్నీ అంతా కూడా. చాలా స్మూత్గా పల్లీల చట్నీ కదండి, చాలా స్మూత్గా ఉంటుందన్నమాట ఈ చట్నీ. ఇప్పుడు మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పోపుని మిక్స్ చేసుకుంటే మనకి పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ పల్లీ చట్నీ కూడా మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఎందుకంటే ఆలస్యం, వెంటనే ఈ చట్నీని ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం మూడవ చట్నీ టొమాటో చట్నీ అండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా టొమాటోలను తీసుకోవాలండి, బాగా పండిన టమాటాలు తీసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్, స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోవాలి.
అందులోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ మంచి టేస్ట్ వస్తుందన్నమాట చట్నీ అనేది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిరపకాయలను కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఈ టొమాటో చట్నీలోకి మనం పచ్చిమిరపకాయల బదులు ఎండుమిరపకాయలు వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం టొమాటోస్ని కట్ చేసుకుని ఫ్రై అవుతున్న ఆనియన్స్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోండి. ఈ టొమాటో చట్నీకి కొత్తిమీర కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మనం ఉప్పుని యాడ్ చేసాం కాబట్టి మనకు త్వరగా మగ్గిపోయి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ టమాటాలని బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటో ఆనియన్స్ పచ్చడి కింద గట్టిగా రుబ్బుకుంటే రైస్లోకైనా చాలా బాగుంటుందండి. అదే కొంచెం పలుచగా రుబ్బుకున్నాం అంటే మనం చట్నీ కింద కూడా ఏ టిఫిన్లోకైనా అదిరిపోతుంది అనమాట. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటాలని ఇంకొంతసేపు మగ్గించుకోవాలండి. మనకి ఈ టమాటాలు సాఫ్ట్గా అయితే సరిపోతాయి అన్నమాట. ఈ టమాటాలు జ్యూస్ అనేది బయటకు వచ్చేసి సాఫ్ట్గా అయిపోయినాయండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని వెల్లుల్లిపాయలను కూడా వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది టమాటా చట్నీ. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ జార్లో వేసుకోవద్దండి, ఎందుకంటే మనకి మిక్సీ గిన్నె బ్లేడ్లు పాడైపోతాయి అన్నమాట. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకొని ఈ చట్నీలోకి వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ టమాటా చట్నీకి పోపుని పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మినపప్పుని వన్ స్పూన్ వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని కొంచెం ఫ్రై అవుతున్న టైంలో రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంగువ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఏ చట్నీకైనా ఇంగువ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ పోపులన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. మనం ఇప్పుడు ఈ పోపులన్నీ చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పోపులు ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం వేసామంటే చట్నీ అంతా చిటపటలాడుతూ మనకి భలే టేస్టీగా ఉంటుందన్నమాట.
చూసారు కదండి, ఈ టొమాటో చట్నీ కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ టొమాటో చట్నీ ఇడ్లీ, దోశ, ఊతప్పం ఎందులోకైనా అదిరిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఈ టొమాటో చట్నీ మీ అందరికీ నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈ మూడు చట్నీలు మీ అందరికీ కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.